Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా టైటిల్ విషయం ఓ కొలిక్కి వచ్చినట్టే కనిపిస్తోంది. ఏప్రిల్ ఫస్ట్ వీక్ లేదంటే third week special press meet పెట్టబోతున్నామన్నాడు రాజమౌళి. విచిత్రం ఏంటంటే సెట్ తో పాటు హీరో లుక్ వరకు చాలా విషయాలు లీక్ అయినట్టే ఈ సినిమా తాలూకు టైటిల్, హీరో అండ్ కో పాత్రల పేర్లు కూడా లీక్ అవుతున్నాయి. రుద్రుడిగా సూపర్ స్టార్ పాత్ర ఆల్మోస్ట్ అఫీషియల్ అని తెలుస్తోంది. మరి సినిమా టైటిల్ ఏంటి? గోల్డ్ మహారాజా కాకుండా గరుడ కూడా టైటిల్ అన్నారు. కానీ హీరో హీరోయిన్ పాత్రల పేర్లను బట్టి చూస్తే ఇదేదో కేవలం ఆఫ్రికా బ్యాక్డ్రాప్ తో వస్తున్న సినిమా కాదని తెలుస్తోంది. ఆఫ్రికన్ బ్యాక్డ్రాప్ కేవలం పాన్ వరల్డ్ అపియరెన్స్ కోసం తప్ప అసలు కథ ఏంటో కొద్ది కొద్దిగా రివీల్ అవుతోంది. అదేంటో మీరే చూసేయండి.
సూపర్ స్టార్ మహేశ్ బాబు రాజమౌళి మూవీలో చేస్తున్న పాత్ర రుద్ర. ఇది ఫిక్స్, ఇది లీక్ అయ్యే వచ్చేసింది. కానీ ఇదే పాత్ర పేరుని కన్ఫర్మ్ చేసుకోవడానికి మూడు కారణాలున్నాయి. ఇందులో హీరోకి వీపు మీద త్రిశూలం పచ్చబొట్టు ఉంటుందట. ఇది ఒడిశాలోని సెకండ్ షెడ్యూల్ షూటింగ్కి వెళ్ళిన రాజమౌళి టీంను ఫాలో అవుతున్న అక్కడి మీడియా లీక్ చేసింది. అక్కడ వేసిన కొన్ని సెట్స్లో హీరో నడుస్తుంటే తన బనీన్లోని త్రిశూలం పోలిన పచ్చబొట్టు ఉన్నట్టు కనిపిస్తోందని ట్వీట్లు వచ్చాయి. ఫోటో మాత్రం రాలేదు. ఇక ఇందులో హీరో పాత్ర రుద్ర అయితే హీరోయిన్ పేరు అంబిక. అయితే ఇలాంటి పేర్లు ప్రచారంలోకి రాగానే ఇది మైథాలజీతో లింకున్న కథ అనే అనుమానాలు బలపడుతున్నాయి. నిజానికి ఈ సినిమా ఆఫ్రికన్ రైటర్ రాసిన రెండు నవలల్ని అలాగే Hollywood movie Indiana Jones Crystal స్కల్ని base చేసుకుని తీస్తున్న మూవీ అన్నారు. కానీ కొత్తగా వినిపిస్తున్న సినిమా టైటిల్ అలానే హీరో హీరోయిన్ల పాత్రలు చూస్తుంటే ఒడిశాలో షూటింగ్ ప్లానింగ్స్ బట్టి చూస్తే పక్కాగా ఇది మన పురాణాలతో లింకున్న కథే అని కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తోంది. పూరి జగన్నాథుడి సన్నిధిలో కూడా షూటింగ్ ప్లాన్ చేసిన టీం అసలేం తీస్తోందనే డౌట్లు పెరిగాయి. ఆఫ్రికా అడవుల్లో అడవుల్లో అద్భుతాల వేట అనేది కేవలం సైడ్ ట్రాక్ కావచ్చు, కానీ అసలు కథంతా మన పురాణాలతో లింక్ ఉన్నదే అంటున్నారు. ఇలా అనుకోవడానికి సినిమా టైటిల్ కూడా కారణంగా మారుతోంది. గోల్డ్, సూపర్, మహారాజా, గరుడ లాంటి చాలా పేర్లే వినిపించినా బార్బరీకుడు వన్, బార్బరీకుడు టూ ఇలా రెండు భాగాలకు రెండు పేర్లు రిజిస్టర్ చేసింది ఫిల్మ్ టీం. బార్బరీకుడంటే మహాభారతాన్ని ఒక్క క్షణంలో ముగించే శక్తులున్న యోధుడు, ఘటోత్కచుడి వారసుడు. అలాంటి పాత్రకి హీరోకి ఉన్న సంబంధం ఏంటో తేలకున్నా హీరో పాత్ర రుద్రుడు, హీరోయిన్ పాత్ర పేరు అంబిక అనగానే పక్కాగా ఇది మైథాలజీ కాన్సెప్ట్తోనే తెరకెక్కే మూవీగా కన్ఫామ్ అవుతోంది.